హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు? నేను మీ మెప్మా డీజీ మహిళ. గత వీడియోలో మనం ఇంటర్నెట్ యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం అడ్వాన్స్డ్ మొబైల్ ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. జ్వలిత గారు మనకి ఈరోజు మొబైల్ ఫోన్ యొక్క అడ్వాన్స్డ్ ఫీచర్స్ గురించి ట్రైనింగ్ ఇస్తారు.
అందరికీ నమస్కారం. మెప్మా ఆంధ్రప్రదేశ్ వర్చువల్ డిజిటల్ అకాడమీకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం మొబైల్లో ఉన్న కొన్ని సెట్టింగ్స్, కొన్ని అప్లికేషన్స్ గురించి చూద్దాం. అంటే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ అప్లికేషన్స్ అన్నీ మీరు మొబైల్ కొన్నప్పుడే డిఫాల్ట్గానే మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ అయి ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి క్యాలెండర్, క్యాల్కులేటర్ ఇలాంటి కొన్ని అప్లికేషన్స్ మీ ఫోన్లో ఆటోమేటిక్గా సేవ్ అయి ఉంటాయి. వాటిని ఎలా యూస్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో ఒకళ్ళ కాంటాక్ట్ అంటే ఒకరి ఫోన్ నెంబర్ ఎలా యాడ్ చేయాలో తెలుసుకుందాం. మీరు మొబైల్ ఫోన్ అన్లాక్ చేసిన తర్వాత మీకు టెలిఫోన్ గుర్తు కనబడుతుంది. దాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడు మీకు కింద కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. వాటిల్లో కాంటాక్ట్స్ అన్న ట్యాబ్ని క్లిక్ చేసుకున్నప్పుడు మీకు ఆల్రెడీ సేవ్ అయి ఉన్న కాంటాక్ట్స్ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు మీరు కింద క్రియేట్ న్యూ కాంటాక్ట్ లేదా ప్లస్ ఐకాన్ కనపడితే దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిమ్మల్ని ఒక క్రియేట్ న్యూ కాంటాక్ట్ ట్యాబ్కి తీసుకెళ్తుంది. దీంట్లో మీరు యాడ్ ఫోటో అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. మీకు ఆ వ్యక్తి ఫోటో ఉంటే ఆ ఫోటోని మీరు గ్యాలరీ నుంచి యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈ స్టెప్ని స్కిప్ చేసుకోవచ్చు. కింద వాళ్ళ పేరేంటి, ఫస్ట్ నేమ్, సెకండ్ నేమ్ ఏంటి, ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకున్న తర్వాత వాళ్ళ మొబైల్ ఫోన్ కని ఒక సెపరేట్ ట్యాబ్ ఉంటుంది. అక్కడ వాళ్ళ మొబైల్ ఫోన్ నెంబర్ మీరు ఎంటర్ చేయాలి. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ఈమెయిల్ ఐడి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు సేమ్ కాంటాక్ట్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఈమెయిల్ ఐడిలో నేను xxx.gmail.com అని చెప్పి నేను ఒక డెమో ఈమెయిల్ ఐడి క్రియేట్ చేస్తున్నాను. ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మనం పైన సేవ్ యాజ్ కాంటాక్ట్ లేదా సేవ్ అన్న నంబర్ని సేవ్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఈ కాంటాక్ట్ మీ కాంటాక్ట్ లిస్ట్లో యాడ్ అయిపోతుంది. ఇప్పుడు యాడ్ అయిన కాంటాక్ట్ లిస్ట్ని, కాంటాక్ట్ నేమ్ని, ఈ కాంటాక్ట్ని నేను ఎలా సర్చ్ చేయాలి అంటే మళ్ళీ ఆ కాంటాక్ట్ ట్యాబ్లోకి వెళ్తే పైన మీకు సెర్చ్ కాంటాక్ట్స్ అన్న ఒక సెర్చ్ బార్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకుని మీరు ఏ నేమ్తో అయితే ఈ కాంటాక్ట్ని సేవ్ చేశారో, అంటే మనం గురు ఎం అన్న ఒక కాంటాక్ట్ సేవ్ చేశాం కదా, దాన్ని నేను ఇప్పుడు సర్చ్ చేసి చూపిస్తున్నాను. సో GURU అని సర్చ్ చేసిన వెంటనే నేను సేవ్ చేసిన కాంటాక్ట్ నాకు కనపడుతుంది. ఇప్పుడు ఆ కాంటాక్ట్ని క్లిక్ చేసి కాల్ చేసుకోవటం, వాళ్ళకి మెసేజ్ చేసుకోవటం, వీడియో కాల్ చేసుకోవటం, ఇలా చాలా విషయాలు మనం చేయొచ్చు. ఈ కాంటాక్ట్ మీరు సేవ్ చేసుకున్న వెంటనే ఈ కాంటాక్ట్ మీకు వాట్సాప్లో కూడా కనపడుతుంది. వాట్సాప్లో కూడా మీరు వాళ్ళతో చాట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫోన్లో ఉండే నోట్స్ అన్న యాప్ ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. నోట్స్ అనే యాప్ మీకు గూగుల్ డాక్యుమెంట్స్ ఇంకా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఏమీ లేకుండా కూడా మీరు టైప్ చేసుకుని ఏమైనా లిస్టింగ్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ని సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నోట్స్ అన్న యాప్ని క్లిక్ చేసుకుంటే నాకు కింద ఎల్లోలో ప్లస్ అన్న బటన్ కనపడుతుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే నాకు ఒక కొత్త నోట్బుక్ ఓపెన్ అవుతుంది. ఈ నోట్బుక్కి మీరు టైటిల్ ఇవ్వచ్చు, కింద ఆ టైటిల్ కింద వచ్చే లిస్ట్ని మీరు టైప్ చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను ఇక్కడ ఒక గ్రోసరీ లిస్ట్ క్రియేట్ చేస్తున్నాను. అందుకని నేనేమో టైటిల్ గ్రోసరీస్ అని ఇచ్చి కింద షుగర్, కాఫీ, టీ అని చెప్పి టైప్ చేస్తున్నాను. నోట్స్ మీకు డిఫరెంట్ లాంగ్వేజెస్ అంటే వెవ్వేరు భాషల్ని కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో మీరు కీప్యాడ్ని తెలుగు కీప్యాడ్కి ఎలా మార్చుకుంటారు? మీకు గ్లోబ్ ఐకాన్ క్లిక్ చేయటం నేర్పించాను కదా, సో దాన్ని క్లిక్ చేసినప్పుడు మీకు తెలుగు కీప్యాడ్ లాంచ్ అవుతుంది. ఇప్పుడు నేను తెలుగులో బెల్లం అని టైప్ చేస్తే దాన్ని కూడా మీ నోట్స్ అన్నది ఆ లాంగ్వేజ్ని కూడా సపోర్ట్ చేస్తుంది, మన లాంగ్వేజ్ని కూడా సపోర్ట్ చేస్తుంది. ఇలా మీరు అంతా టైప్ చేసిన తర్వాత మీ గ్రోసరీ లిస్ట్ని టైప్ చేసిన తర్వాత మీరు పైన టిక్ ఇచ్చి సేవ్ చేసుకుంటే బ్యాక్ వచ్చినప్పుడు మీకు ఆల్రెడీ క్రియేట్ అయిన నోట్స్తో పాటు ఈ యొక్క నోట్ కూడా యాడ్ అయి ఉంటుందన్నమాట. ఈ నోట్స్ని మీరు నెల నెల గ్రోసరీస్ పర్చేస్ చేసేటప్పుడు ఓపెన్ చేసి మా ప్రతిసారి రైట్ చేసి రైట్ చేసి ఆ పేపర్ని పోగొట్టుకుని దాన్ని ఎత్తుక్కోవటం కంటే దీంట్లో టైప్ చేసి పర్మనెంట్గా ఉంచుకోవచ్చు. ఒక నోట్ని ఎలా డెలీట్ చేయాలి అంటే ఆ నోట్ని మీరు నొక్కి ఉంచితే పైన ట్రాష్ ఐకాన్ లేదా డెలీట్ ఐకాన్ మీకు కనబడుతుంది. అది ఒక డస్ట్బిన్ ఐకాన్ లాగా ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే మీకు డెలీట్ అయిపోతుంది. కొన్ని ఫోన్స్లో డెలీట్ అన్న ఆప్షనే కనబడుతుంది, DELETE అన్న స్పెల్లింగ్తో ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకున్నా సరే మీకు ఈ నోట్స్ అన్నది ఇంకెవరు చదవకూడదు అనుకుంటే మీరు డెలీట్ కూడా చేసుకోవచ్చు. ముందుగా నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోయే అప్లికేషన్ క్యాలెండర్. క్యాలెండర్ అంటే డేట్స్ చూసుకోవటం అంతే కదా అని అనుకోవచ్చు. క్యాలెండర్ అన్నది దానికి మాత్రమే కాదు, క్యాలెండర్లో మీరు ఏమైనా ఈవెంట్స్, రిమైండర్స్ ఇవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా మీరు మొబైల్ అన్లాక్ చేసుకుని మీ క్యాలెండర్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ చేసుకున్న తర్వాత ఈరోజు డేట్ని బ్లూగాను మిగతా డేట్స్ని వైట్గాను చూపిస్తుంది. వీటిల్లో మీకు కావాల్సిన, అంటే నేను 27th జనవరిని వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి ఒక రిమైండర్ పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను 27th జనవరిని క్లిక్ చేసుకున్నప్పుడు పైన నాకు ఒక ప్లస్ బటన్ చూపిస్తుంది. ఈ ప్లస్ బటన్ని నొక్కినప్పుడు యాడ్ ఈవెంట్ అన్న ఒక పేజ్ నాకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ రిమైండర్కి ఏం పేరు పెట్టాలి అంటే నాకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏ పేరుతో రావాలి అన్నది నేను మార్చుకోవచ్చు. ఈ రిమైండర్ ఏ డేట్లో ఏ టైంకి రావాలి అన్నది కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక ఫ్రమ్, టు అన్న ట్యాబ్స్లో ఉంటుంది. నేను ఫ్రమ్ అన్న ట్యాబ్ని క్లిక్ చేసినప్పుడు నాకు కింద డేట్, దాంతోపాటు టైమింగ్స్ కూడా చూపిస్తుంది అనమాట. ఈ టైమింగ్స్లో నేను 10:30 అని చెప్పి సెట్ చేస్తున్నాను. అంటే వెనస్డే 27th జనవరి 10:30కి నాకు ఈ వెడ్డింగ్ యానివర్సరీ అన్న రిమైండర్ నా ఫోన్లో నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. సో ఆ టైం నుంచి 9:31 లేదా 11:31 అలా ఒక లిమిట్ నేను సెట్ చేసుకోవచ్చు. ఇది వన్ టైం ఈవెంటా, లేకపోతే ఎవ్రీ ఇయర్ నన్ను రిమైండ్ చేయమంటావా, లేదా ఎవ్రీ డే నన్ను రిమైండ్ చేయమంటావా, ఇలా కొన్ని స్పెసిఫిక్ అయిన ఆప్షన్స్ కూడా మనకు ఉంటాయి. అంటే ఎలా ఎలా రిపీట్ చేసుకోవాలి ఈ ఈవెంట్ని అని చెప్పి. సో ఆ సెట్టింగ్స్ అన్నీ కూడా మీరు సెట్ చేసుకుని పైన టిక్ బటన్ నొక్కినట్లయితే మీకు ఈ క్యాలెండర్లో, అంటే ఈ జనవరి 2025 అన్న క్యాలెండర్లో కింద ఒక ఈవెంట్ క్రియేట్ అయి ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ ఎలా వస్తుంది అని మీకు తెలియాలి కదా, అందుకని నేను ఇంకొక డెమో చూపిస్తాను. నేను ఈరోజు డేట్లో ఇప్పుడు టైం, ఇది నేను రికార్డ్ చేసేటప్పుడు ఇప్పుడు టైం ఏంటంటే నా ఫోన్లో 8:30. నేను 8:31కి ఒక ఈవెంట్ క్రియేట్ చేస్తున్నాను. ఆ ఈవెంట్కి పేరు డెమో అని పేరు పెడుతున్నాను. 8:31 నా ఫోన్లో టైం మారిన వెంటనే నాకు పైన అదొక నోటిఫికేషన్ చూపిస్తుంది. అది ఎలాగో చూసేద్దాం. నేను నా డెమో ఈవెంట్ని క్రియేట్ చేసి బ్యాక్ వచ్చి టైం 8:31 అవడానికి వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడు నాకు అది డెమో అన్న నోటిఫికేషన్ చూపిస్తుంది. ఈ విధంగానే మీకు 27 జనవరి వెడ్డింగ్ యానివర్సరీ అన్న నోటిఫికేషన్ చూపిస్తుంది. దీన్ని మీరు కంటిన్యూ చేయటమో, దీన్ని ఓపెన్ చేయటమో చేసుకోవచ్చు. ఈ డెమో అన్న నోటిఫికేషన్ నేను ఓపెన్ చేసినప్పుడు మీరు ఏమేమి డీటెయిల్స్ అయితే సేవ్ చేసి ఉంటారో ఆ డీటెయిల్స్తో సహా మీకు ఆ రిమైండర్ని ఓపెన్ చేసి చూపిస్తుంది. ఈ విధంగా క్యాలెండర్లో మీరు ఈవెంట్స్ క్రియేట్ చేసి ఫ్యూచర్లో ఏమైనా ఈవెంట్స్ ఉంటే అవి మర్చిపోకుండా వాటిని ఫాలో అప్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీకు మొబైల్లో కొన్ని డిస్ప్లే సెట్టింగ్స్ ఎలా చేంజ్ చేసుకోవాలో చూపిస్తానన్నమాట. ముందుగా వాల్ పేపర్. మీ గ్యాలరీలో మీ పిల్లల ఫోటోలు, మీ ఫ్యామిలీ ఫొటోస్ ఏమన్నా ఉంటే దాన్ని వాల్ పేపర్గా కూడా సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, గ్యాలరీలోకి వెళ్ళి నాకు ఇక్కడ కనపడే రాణి లక్ష్మీబాయి గారి ఫోటోని నేను క్లిక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు కింద చివర 3 డాట్స్ ఉన్న ఒక సింబల్ కనపడుతుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే నాకు సెట్ యాజ్ వాల్ పేపర్ అన్న ఆప్షన్ కనపడుతుంది. దాన్ని నేను క్లిక్ చేసుకున్నప్పుడు నాకు ఈ ఇమేజ్ అన్నది వాల్ పేపర్గా సెట్ చేస్తే ఎలా కనపడుతుందో అనే ఒక డెమో చూపిస్తుంది. మీకు అది కరెక్ట్గా ఉంటే అలాగే ఉంచుకోవచ్చు, లేకపోతే ఇలా మ్యాక్సిమైజ్ చేసి ఇలా మినిమైజ్ చేసి మీరు మీ ఫ్రేమ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అప్లై అన్న బటన్ని మీరు క్లిక్ చేసుకోవాలి. అప్లై బటన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీరు సెట్ యాజ్ హోమ్ స్క్రీన్ లేదా సెట్ యాజ్ లాక్ స్క్రీన్ అన్న ఆప్షన్స్ని క్లిక్ చేసుకోవాలి. వీటికి ఏంటి డిఫరెన్స్ అంటే, హోమ్ స్క్రీన్ అంటే మీరు లాక్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మీ ఫ్యామిలీ ఫోటో కనపడుతుంది. లాక్ స్క్రీన్ అంటే మీరు లాక్ ఓపెన్ చేయకుండా జస్ట్ ఫోన్ని టచ్ చేస్తే మీకు కనపడుతుంది కదా, అదే హోమ్ స్క్రీన్ అని చెప్పి మనం పిలుస్తాం. సో మీకు హోమ్ స్క్రీన్గా కావాలా ఈ ఇమేజ్ లేదా లాక్ స్క్రీన్గా కావాలా అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చేసి చూస్తే మీ హోమ్ స్క్రీన్లో ఇమేజ్ అన్నది మీ గ్యాలరీలో ఉన్న ఇమేజ్గా మారిపోయి ఉంటుంది. ఇప్పుడు డిస్ప్లే సెట్టింగ్స్లో మనం మన ఐస్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవటానికి కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. అంటే డార్క్ మోడ్కి మార్చుకోవచ్చు, లేదా ఐ ప్రొటెక్షన్ ఫిల్టర్ని మీరు ఆన్ చేసుకోవచ్చు. మీరు మీ హోమ్ స్క్రీన్లో పైన నుంచి స్వైప్ చేసినట్లయితే మీకు ఒక కన్ను బొమ్మ లేదా ఒక I symbol కనపడుతుంది. దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే మీకు వైట్గా కనపడే స్క్రీన్ కాస్త డల్ అయి లైట్ ఎల్లోలో కనపడుతుంది. ఇది మీ ఐస్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇలాంటి సెట్టింగ్స్ కొన్ని మొబైల్ ఫోన్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు లేదా మొబైల్ ఫోన్లో ఎక్కువగా పని చేసే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీకు సెట్టింగ్స్ అనే ఒక యాప్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి డిస్ప్లే సెట్టింగ్స్లోకి వెళ్తే మీకు లైట్ మోడ్, డార్క్ మోడ్ అన్న కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంటే 7 o'clockకి తర్వాత డార్క్ మోడ్కి మారిపో, మార్నింగ్ 7 o'clockకి 7 o'clock అయిన తర్వాత లైట్ మోడ్కి మారిపో అని చెప్పి మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. లేదా సన్సెట్, సన్ రైజ్ ఈ టైంని బట్టి అదే ఆటోమేటిక్గా డల్ అవ్వటం, బ్రైట్ అవ్వటం అని చేంజ్ చేసుకుంటుంది. ఇది మాత్రమే కాకుండా మీరు ఫాంట్ సైజ్, ఏ ఫాంట్ ఉండాలి, బ్రైట్నెస్ ఎంత ఉండాలి, ఇలాంటి సెట్టింగ్స్ కూడా మీరు మొబైల్ ఫోన్లో మార్చుకోవచ్చు.
ఇప్పుడు గూగుల్ ట్రాన్స్లేట్ అనే ఒక ఫీచర్ గురించి చూద్దాం. గూగుల్ ట్రాన్స్లేట్ అంటే ఏంటి? ట్రాన్స్లేషన్ అంటే ఏంటి? ఒక భాషలో ఉన్న కొన్ని సెంటెన్సెస్ని ఇంకొక భాషలోకి ట్రాన్స్లేట్ చేసి మనకి చూపిస్తుంది అనమాట. అంటే మనం ఇప్పుడు ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళందరూ హిందీయే మాట్లాడుతున్నారు. మీకు అర్థం కాకపోతే గూగుల్ ట్రాన్స్లేట్ని అడిగి ఆ సెంటెన్సెస్ని, ఆ వాక్యాలని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు గూగుల్ ట్రాన్స్లేట్ ఎలా వాడాలో నేను మీకు నేర్పిస్తాను. మీ ఫోన్లో ఉన్న గూగుల్ సెంటర్లో గూగుల్ అనే లేదా జీ అనే ఒక ఐకాన్ ఉంటుంది, లేదా మీరు ఏ బ్రౌజర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని క్లిక్ చేసి గూగుల్ ట్రాన్స్లేట్ అని సెర్చ్ చేస్తే మీకు గూగుల్ ట్రాన్స్లేట్ అన్న పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ the text, దానికి పైన డిటెక్ట్ లాంగ్వేజ్, పక్కనే ఈ లాంగ్వేజ్లో ఉన్న వర్డ్స్ని ఏ లాంగ్వేజ్కి ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయాలి అన్న ట్యాబ్స్ ఉంటాయి. ఇక్కడ నాకు detect language and convert it into English అన్న ఒక ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ నా తెలుగు కీబోర్డ్ ఓపెన్ చేసి చెరుకు అని టైప్ చేసుకుంటున్నాను. చెరుకు అన్న పదానికి ఇంగ్లీష్లో ఏమంటారో మీకు తెలియాలి అంటే చెరుకు అని టైప్ చేస్తున్నప్పుడే కింద మీకు షుగర్ కేన్ అన్నది లోడ్ అయిపోతుంది. సో ఈ విధంగా మనకి అర్థం కాని పదాలని మీరు తెలుగులో టైప్ చేసి వాటిని ఇంకొక భాషలో ఏమంటారో తెలుసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా మీకు ఎంటర్ the text అన్న ట్యాబ్ దగ్గర ఒక మైక్ ఐకాన్ కనపడుతూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి వేరే ఎవరినైనా అంటే వేరే భాషలో మాట్లాడమని చెప్తే అది ఆ భాషని రికార్డ్ చేస్తుంది. ఉదాహరణకి నేను హిందీలో క్యా హువా అని చెప్పి మాట్లాడితే అది క్యా హువా అని టైప్ చేసి దాన్ని మీకు నచ్చిన లాంగ్వేజ్లో మార్చి చూపిస్తుంది అనమాట. ఈ లాంగ్వేజ్ ఎలా మార్చుకోవాలి అంటే మీకు ఇలా డబుల్ యారో కనపడిన తర్వాత కనపడుతుంది కదా, దానికి పక్కనే ఇంకొక లాంగ్వేజ్ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ని మీరు తెలుగు అని చేంజ్ చేసుకుంటే మీకు ఈ క్యా హువా అన్న హిందీ లాంగ్వేజ్ అన్నది తెలుగులో ఏమి అయింది అని ట్రాన్స్లేట్ చేసి చూపిస్తుంది. ఇలాగే మీరు హిందీ సెంటెన్సెస్ ఏమన్నా పైన ఎంటర్ చేసినా లేకపోతే మైక్ ద్వారా ఎంటర్ చేసినా సరే, అంటే మైక్లో ఎవరైనా హిందీలో మాట్లాడినా సరే దాన్ని ఆటోమేటిక్గా మీకు తెలుగులో కన్వర్ట్ చేసి తెలుగులో ట్రాన్స్లేట్ చేసి కింద చూపిస్తుంది అనమాట. సో ఈ యాప్ అన్నది మీరు మన స్టేట్ నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా మన భాష తెలియని ప్రదేశానికి వెళ్ళి ఏమైనా చేయాలనుకున్నప్పుడు చాలా ఉపయోగపడుతుంది. సో గూగుల్ ట్రాన్స్లేట్ని తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మీ ఫోన్ స్పీడ్ తగ్గిపోయింది అంటే మీరు ఒక యాప్ ఓపెన్ చేసినా ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది అనుకుందాం. ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఎలా రెక్టిఫై చేయాలి అంటే మీ మొబైల్ ఫోన్లో సెక్యూరిటీ అన్న ఒక యాప్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు మీకు clear cache, manage apps, security scan ఇలాంటి కొన్ని ఆప్షన్స్ చూపిస్తుంది. దీంట్లో ఫస్ట్ మీరు క్లీనర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే మీ మొబైల్ ఫోన్లో అనవసరమైన రెసిడ్యూస్ అంటే మీరు ఏమన్నా యాప్స్ డౌన్లోడ్ చేసి డిలీట్ చేసి ఉంటారు కదా, వాటికి సంబంధించిన ఏమన్నా మిగిలిపోయిన ఫైల్స్ ఉంటే అవన్నీ కూడా క్లీనర్ మీకు క్లీన్ చేసి పెడుతుంది. ఇది మీ ఫోన్ స్పీడ్ని కొంచెం ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. రెండో option security scan. Security scan at least ఒక మంత్కి ఒకసారి మీరు రన్ చేయాలి. ఎందుకంటే మనం మొబైల్లో కొంతమంది డిజిటల్ పేమెంట్స్ చేస్తూ ఉంటారు, గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ వాడుతూ ఉంటారు కదా. సో ఈ యాప్స్ అన్ని సెక్యూర్డ్గానే ఉన్నాయా లేకపోతే ఏమన్నా వైరస్ రన్ అవుతుందా అని మీకు తెలుసుకోవాలంటే ఈ సెక్యూరిటీ స్కాన్ని రన్ చేసుకోండి. ఈ సెక్యూరిటీ స్కాన్లో మీకు కొన్ని అప్డేట్స్ కనపడతాయి, వాటిని అప్డేట్ చేసి రన్ చేసుకుంటే మీకు 100% సెక్యూర్ అన్న నోటిఫికేషన్ రావాలి. అలా రాకపోతే మీరు ఏమన్నా మీ మొబైల్లో ఏదైనా వైరస్ ఉంది అని అర్థం అన్నమాట. సో ఇప్పుడు ఈ వైరస్ని ఎలా పోగొట్టాలి అంటే మీరు ఫోన్ని ఒకసారి రీస్టార్ట్ చేస్తే మీ ఫోన్లో ఏమైనా వైరసెస్ ఉంటే అవన్నీ కూడా ఫ్లష్ అవుట్ అయిపోతాయి. థర్డ్ ఆప్షన్ ఏంటంటే బూస్ట్ స్పీడ్. ఇది మీ మొబైల్ ర్యామ్కి సంబంధించింది. సో ర్యామ్లో మనకి ఎక్కువగా రెసిడ్యూ ఫైల్స్ అంటే ఎక్కువగా యూస్లెస్ ఫైల్స్ ఉంటే దానివల్ల మీ మొబైల్ స్పీడ్ తగ్గిపోతుంది. ఈ ఆప్షన్ని మీరు క్లిక్ చేయటం వల్ల మీ ర్యామ్లో ఉన్న రెసిడ్యూ ఫైల్స్ అన్నీ అది రిమూవ్ చేసి మీ ఫోన్ యొక్క స్పీడ్ని పెంచుతుంది. ఇది మాత్రమే కాకుండా మీకు ఒక ఫోర్త్ ఆప్షన్ ఉంటుంది, అదేమో మేనేజ్ యాప్స్. మేనేజ్ యాప్స్ని క్లిక్ చేస్తే మీకు ప్రతి యాప్ మీ మెమరీలో ఎంత ఎంబీ ఆక్యుపై చేసుకుంది, ఏ యాప్ ఎక్కువ మెమరీని ఆక్యుపై చేసుకుంది, ఇలాంటి కొన్ని అనాలిటిక్స్ అది చూపిస్తుంది అనమాట. కొన్ని ఇన్ఫర్మేషన్ మనకు చూపిస్తుంది. సో దీంట్లో మనకి ఉపయోగపడిన యాప్స్ ఏంటి అలాంటివి చూసి మీరు యాప్స్ని మేనేజ్ చేసి యాడ్ చేసుకోవటం, డిలీట్ చేసుకోవటం చేసుకోవచ్చు. ఇలాంటి ఒక 4 ప్రొసీజర్స్ ఫాలో అవటం వల్ల మీ ఫోన్ హ్యాంగ్ అవ్వకుండా, హాట్ అవ్వకుండా, అంటే కొంతమందికి ఫోన్ వేడెక్కుతుంది కదా, సో ఇలా అవ్వకుండా మీరు అవాయిడ్ చేసుకోవచ్చు.
మనం చేతిలో ఉన్న మొబైల్ ఉపయోగించి ఎన్నో పనులను సునాయాసకంగా చేయవచ్చు, మనకి సరైన అవగాహన ఉంటే. ఈ వీడియో మీకు ఆ అవగాహన కల్పిస్తుందని భావిస్తున్నాము. తదుపరి వీడియోలో టైపింగ్ అండ్ డాక్యుమెంటింగ్ గురించి తెలుసుకుందాం. ఇటువంటి అవకాశం కల్పించిన మెప్మా వారికి ధన్యవాదాలు.